మన తెలుగువారికి ఒక అందమైన అలవాటు ఉంది. ఏంటంటే తండ్రి వయసు ఉన్న వాళ్ళు ఎవరన్నా మాట్లాడుతూ ఉంటే బాబాయ్ బాబాయ్ అని చెప్పి పిలుస్తారు. అలాగే మనకంటే ఒక రెండు మూడు సంవత్సరాలు అటు ఇటు వయసు ఉన్న వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు అనాయ్ అన్నాయ్ అని చెప్పి పిలుస్తారు. మనం చుట్టరికం కలిపేసుకుంటాం. అదొక మంచి అలవాటు మన తెలుగువారికి. దాంతోపాటు ఇంకొక అలవాటు ఉంది. ఏంటంటే ఎవరైనా సరే ఈ పురాణాల గురించి కానీ, ఈ భగవంతుడి గురించి కానీ, ఈ తత్వం గురించి కానీ మాట్లాడితే వాళ్ళ నోటెంబటి ఆటోమేటిక్గా గురువుగారు అని చెప్పి సంబోధించేయడం మొదలైపోద్ది. అయితే ఇవన్నీ మనకి ఊత పదాల్లాగా అయిపోయినాయి. అంటే ఆటోమేటిక్గా మనకి తెలియకుండానే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మన పరంపరలాగా అయిపోయింది. అయితే మీ మనం ఎవరు పడితే వాళ్ళని గురువు అనేటువంటి పదవి వాళ్ళకి ఇవ్వచ్చా? అంటే మీ జీవితంలో మీ గురువు అనేవాడికి ఒక ఉన్నతమైనటువంటి పదవి, మీ జీవితం అనేటువంటి ఒక రాజ్యంలో గురువుది ఒక ఉన్నతమైనటువంటి పదవి అన్నమాట. ప్రతి ఒక్కరిది ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళ ప్రత్యేకత అన్నమాట. మీ జీవితానికి మీ గురువు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఆ గురువు ఆ పదవిని మీరు ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తున్నారా, లేకపోతే అలవాటుగా మీరు గురువు అని చెప్పి పిలుస్తున్నారా? ఎక్కువ శాతం మీరు అలవాటుగా గురువు గారు అని చెప్పి పిలుస్తున్నారు. కానీ ఆ గురువు అనే పదం కానీ, గురువు అనేటువంటి పదవి కానీ, అంటే పదవి అంటే లిటరల్గా పదవి కాదు, ఆ గురువు స్థానం, మన జీవితంలో గురువు అనే స్థానం మీరు ఇవ్వడం కానీ చాలా ప్రత్యేకమైంది. అది ఎవరికి ఇవ్వాలి, అసలు గురువు చేసే పని ఏంటి అనేది ఒక క్లారిటీ కోసం మీకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఇంతకుముందు వీడియోలో ప్రతి ఒక్కళ్ళు గురువు గారు గురువు గారు అని చెప్పి కామెంట్ పెట్టేవాళ్ళు. నేను తర్వాత వీడియో కూడా చేసి చెప్పాను అనమాట, గురువు గారు అని చెప్పి పిలవద్దు, నేను మీలాంటి సాధకుడినే, భక్తుడిని, అంతే, నేను తెలుసుకుంది మీతో చెప్తున్నాను అనే విషయాన్ని మీతో చెప్పాను. కానీ మనకి అది ఊతపదం అయిపోయింది కాబట్టి మనం హెల్ప్ చేయలేము, దాన్ని we can't help. అలా పెడుతూనే ఉంటారు, మనం చేసేది ఏం లేదు. కానీ ఒక క్లారిటీ కోసం మీకు చెప్పడానికే ఈ వీడియో అనమాట. మన జీవితంలో చాలామంది ఎన్నో ఎంతోమంది దగ్గర మనం చాలా విషయాలు నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. మన స్కూల్లో చూసాము, బయట చూసాము, ఆఫీస్లో మనకు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళ దగ్గర చూసాము, రకరకాల మంది రకరకాల విషయాలు నేర్పుతూ ఉన్నారు. మనం సాధారణంగా గురువు అని చెప్పి పెట్టుకుంటాం, కానీ నిజానికి వాళ్ళందరూ ఏ కోవలోకి వస్తారు, వీళ్ళ వాళ్ళు గురువు కాకపోతే మరి వీళ్ళందరూ ఎవరు అనేదే ఇప్పుడు నేను ఇవ్వబోయేటువంటి క్లారిటీ అనమాట.
అంటే సరే, గురువు అందరూ గురువులు కాదన్నారు సరే, మన చుట్టూ ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనం నేర్చు ఏదో ఒకటి నేర్పిన వాళ్ళు ఉన్నారు కదా. మన జీవితంలో ఎంతో ఎన్నో విషయాలు ఎవరో ఒకళ్ళ దగ్గర నేర్చుకుంటూ వస్తూనే ఉన్నాం. వాళ్ళందరూ ఎవరు అనేది ఒక క్లారిటీ కోసం ఈ వీడియో అనమాట. అయితే ఉపాధ్యాయుడు అనేటువంటిది మీరు వినే ఉంటారు. తర్వాత అధ్యాపకుడు అని చెప్పి మీరు వినే ఉంటారు. అధ్యాపకుడు అంటే బుక్కులో ఉన్న విషయాన్ని మీకు చెప్పడం, అదొకటే ఆయన లక్ష్యం. వినేటువంటి స్టూడెంట్ ఎదురుగా ఉన్నాడు, మన బాధ్యత ఈ బుక్లో ఉన్నటువంటి ఈ చాప్టర్ని ఎంత నేర్పుగా అర్థమయ్యే రీతిలో చెప్పడం కుదురుతుందో అంత నేర్పుగా చెప్పడమే అతని లక్ష్యం. బుక్కులో ఉన్న విషయాన్ని మీకు చేరవేయడమే అతని లక్ష్యం అన్నమాట. అతను అధ్యాపకుడు. అంటే మీకు మీరు ఎలాంటి వారు, మీ క్రమశిక్షణ ఏమన్నా మార్చాలా, మీ మీ ప్రవర్తన ఏమన్నా మార్చాలా, వాడు ఎలాంటి వాడు ఎదురుగా కూర్చున్నవాడు అనేది అతనికి అనవసరం. కేవలం అతని లక్ష్యం ఏంటంటే కంటెంట్ని డెలివరీ చేయడమే. ఇక్కడ ఉన్న బుక్లో ఉన్న కంటెంట్ని తన యొక్క నేర్పుని యాడ్ చేసి దానికి మీకు డెలివరీ చేస్తాడు, అంతే. ఉపాధ్యాయుడు అంటే మీ దగ్గరకు వస్తాడు, మీ పక్కన కూర్చుంటాడు, మీకు సబ్జెక్ట్ చెప్పడమే కాకుండా మీరు అది కాదురా, ఇది మంచి, ఇది చెడు, ఇలాగ ఉండాలి, ఇలా చేయకూడదు అని మీ క్రమశిక్షణ అంటే మీ క్యారెక్టర్ని కూడా డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాడు. మీరు డెవలప్ అవుతారా లేదని పక్కన విషయం, కానీ ఉపాధ్యాయుడు అంటే మీకు దగ్గరగా వచ్చి మీకు సబ్జెక్ట్ చెప్పడంతో పాటు మీ యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా చేసే చేయడానికి ప్రయత్నం చేసేవాడే ఉపాధ్యాయుడు. వీళ్ళిద్దరు కాకుండా ఇంకొకళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరంటే వీళ్ళిద్దరికంటే కూడా చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అనమాట. ఒక బుక్లో ఏ చాప్టర్లో దానిలో ఉన్న తత్వం ఏంటి, దాని లోతుపాతులు ఏంటి మొత్తం వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నారంటే అమ్మో ఇంత ఉందా దీంట్లో లోతు, మనం ఏదో సింపుల్గా తీసుకున్నామే అని చెప్పి మనం ఆశ్చర్యపోతూ ఉంటాం వాళ్ళు మాట్లాడిన ప్రతిసారి. వీళ్ళని పండితులు అంటాం అన్నమాట.
వీళ్ళకి మీకు లేనాదేనా ఏం లేదు. నువ్వు ఎలాంటి వాడివి, నువ్వు బా నీ క్రమశిక్షణ ఎలా ఉంది, నువ్వు ఏంటి ఫలానా డిమ్కానా ఏం వాళ్ళకి అవసరం లేదు. అసలు నీకు చెప్పాలన్న కోరిక కూడా వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఎంతసేపటికి ఆ పం ఆ సబ్జెక్ట్లో వాళ్ళు ఎక్స్పర్ట్ అవ్వడం, వాళ్ళ కనుక అడిగితే మీరు దాంట్లో నుంచి మీకు తెలియని ఎన్నో విషయాలు బయటికి తీసుకొచ్చి చెప్తారనమాట. వాళ్ళు ఒక ఒక మెమరీకి మెమరీ డిస్క్ లాంటి వాళ్ళు. దాన్ని అనలైజ్ చేసి ఇంకా ఇంకా దాంట్లో ఉన్న కొత్త కొత్త యాంగిల్స్ అన్నీ మీకు చూపిస్తారన్నమాట. దాంట్లో ఆ సబ్జెక్ట్లో ఆ లోతు ఎంతో చూపించేస్తారు. వాళ్ళని పండితులు అంటాం. పండితులకి మీకు చెప్పాలన్న కోరిక కూడా ఉండదు. అధ్య అధ్యాపకుడికి మీకు చెప్పాలనే డ్యూటీ ఉంది. ఉపాధ్యాయుడికి మీకు చెప్పడంతో పాటు మిమ్మల్ని అభివృద్ధి చేయాలనే ఒక టాస్క్ ఉంది. పండితుడికి ఈ రెండు టాస్కులు సంబంధం లేదు. మీరు ఎలాంటి వారు అనేదానికి సంబంధం లేదు. అతని లక్ష్యం ఏంటంటే ఆ సబ్జెక్ట్ని ఎంత ఎక్స్పర్టీ అవ్వాలా అనేది అతని లక్ష్యం అనమాట. అతన్ని కదిలించినప్పుడు ఆటోమేటిక్గా ఆ సబ్జెక్ట్ తాలూకు ఆ గొప్పతనం అంతా అతని నుంచి బయటకు వస్తుంటుంది. వీళ్ళని పండితులు అంటాం. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరంటే ఇప్పుడు సైన్స్కి సైన్స్ సబ్జెక్ట్కి సైంటిస్ట్కి ఉన్నటువంటి తేడా అనమాట. అంటే అధ్యాపకుడు మీకు సైన్స్ చెప్తున్నాడు, ఓకేనా? కానీ సైంటిస్టే వచ్చి మీకు సైన్స్ చెప్తే ఎలా ఉంటుంది అంటే, ఒక విద్యలో పూర్తిగా వాళ్ళు ప్రావీణ్యం ఉండి, అంటే ప్రాక్టికల్గా తెలిసి ఆ విద్యని వాళ్ళు ఆచరించి దాంట్లో ఉద్దండులయ్యి అది మీకు వాళ్ళు చేసి చూపిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి నేర్చుకోవడం మన పని. వాళ్ళని ఆచార్యులు అంటారు. చాణక్యులు లాంటి వారు, అర్జునుడికి ఈ యుద్ధ విద్యలు అనేటువంటి నేర్పిన ద్రోణాచార్యులు వారు, ఆ పేరు వెనకాల ఆచార్యులను చూసారా? అది వాళ్ళు ఒక విద్యలో ఉన్న ఉన్నటువంటి ఎక్స్పర్టీస్ అనమాట. ఆ ఎక్స్పర్టీస్ వల్ల ఆ సబ్జెక్ట్ని వాళ్ళు చేస్తూ మీకు వాళ్ళ స్థాయికి లాగుతారు. వీళ్ళని ఆచార్యులు అంటారు. తర్వాత కొత్త కొత్త విషయాలు, ఇప్పుడు ఉన్న సబ్జెక్టే కాకుండా కొత్త విషయాలను కనుక్కుంటారు. ద్రష్ ద్రష్టలు అంటారు అనమాట. అంటే ముందుగానే వాటిని చూస్తారనమాట. మంత్రద్రష్టలు అంటారు చూసారా? కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త తాంత్రిక తంత్రాలు అన్నిటినీ వాళ్ళు ఫైండ్ అవుట్ చేసి, అంటే దర్శించేసి మీకు దీనికి దీనివల్ల ఈ సొసైటీకి ఉపయోగపడుతుంది అనేటువంటి కోరికతో దాన్ని చెప్తూ ఉంటారు. వాళ్ళు ద్రష్టలు.
ఇప్పుడు మీరు మీరు ఇప్పుడంతా మీరు ఇంతవరకు మీ జీవితంలో మీకు ఎదురైన వాళ్ళందరూ వీళ్ళే. గురువు కాదు నన్ను అడిగితే. గురువు అదృష్టం ఉన్న వాళ్ళకు ఉంటుంది, కానీ గురువు కాదు వీళ్ళందరూ. వీళ్ళందరూ ఈ కేటగిరీ కిందకు వస్తారు. నేను చెప్పినటువంటి ఈ కేటగిరీల కిందకే వస్తారు వాళ్ళందరూ కూడా. మరి గురువు ఎవరు? గురువు ఎవరంటే ఆయన సబ్జెక్టులో ఎక్స్పర్టీస్ అవ్వక్కర్లేదు, విద్యల్లో విలువిద్యలు నేర్పాల్సిన అవసరం లేదు, ఏటిలో కూడా అతను ఎక్స్పర్టీస్ అవ్వకపోయినా కానీ ఒక్కటి మాత్రం చేయగలడు. ఏంటంటే మీలో ఉన్నటువంటి పరమాత్మని మీకు చూపించగలడు, అంతే. మీలో ఉన్న ఆ దైవత్వాన్ని బయటికి తీసి మీకు ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా చేయగలడు. అతడే గురువు. ఒక్కసారి శిష్యుల్లో ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని అతను శిష్యుడు చూశాడు అంటే ఆ తర్వాత శిష్యుడికి గురువుకి మధ్య ఉన్నటువంటి తేడా చెరిగిపోద్ది. నేను చెప్పేది మీకు అర్థం అవుతుంది అనుకుంటా. రామకృష్ణ పరమహంస గురువు ఎవరని చెప్పి అడిగితే ఒకే ఒక లైన్లో సమాధానం చెప్పారు. అసలైన గురువు ఎవరంటే శిష్యుడికి గురువుకి మధ్య అసలైన గురువు మన జీవితంలో ఎదురైతే శిష్యుడికి గురువుకు మధ్య ఉన్నటువంటి తేడా చెరిగిపోతుంది. శిష్యు గురువు కనుక, సరైన గురువు కనుక మన దగ్గరకు వస్తే ఆ గురువుకి శిష్యుడికి మధ్య ఉన్నటువంటి తేడా చెరిగిపోతుంది అని చెప్పి చెప్పాడు. అర్థం అదే. మీలో ఉన్న పరమాత్మ, మీరు పరమాత్మను ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు, మీరు కూడా పరమాత్మ అని తెలుసుకున్నప్పుడు, ఎదుటిగా ఉన్నటువంటి గురువులో పరమాత్మే అయినప్పుడు ఇద్దరి మధ్య భేదం చెరిగిపోతుంది. ఆ స్థాయికి తీసుకువెళ్ళేవాడే గురువు. మీ లోపల ఉన్న పరమాత్మని బయటికి తీసుకొచ్చి మీకు ఎక్స్పీరియన్స్ అయ్యేలా చేసేవాడే గురువు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు, పండితులు అవుతారు, కానీ గురువు అవరు. కాబట్టి నేను చెప్పేది క్లియర్గా మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై శ్యామ, జై మా కాళీ.